నమస్తే, Santosh, welcome to story board. కేంద్రంలో వరుసగా మూడోసారి ఎన్డీఏ సర్కార్ ఏర్పడనుంది. Modi ప్రధానిగా హ్యాట్రిక్ కొట్టడం ఖాయమైపోయింది. దేశంలోనే బలమైన నేతగా ఉన్న Modi తన చరిష్మా తగ్గలేదని మరోసారి నిరూపించారు. రాష్ట్రాలకు అతీతంగా, సామాజిక వర్గాలకు అతీతంగా పనిచేసిన Modi మానియా మరోసారి ఎన్డీఏని అధికారంలోకి తీసుకొచ్చింది. పదేళ్ల పాలన తర్వాత ఎంతో కొంత ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుందన్న వాదనల్ని ఇండియా కూటమి గట్టి పోటీ ఇచ్చిన పరిస్థితిని Modi తన చరిష్మాతో విజయవంతంగా తిప్పికొట్టారు. గతంతో పోలిస్తే ఎన్డీఏకు సీట్లు తగ్గినా మ్యాజిక్ ఫిగర్ దాటడంతో ముచ్చటగా మూడోసారి అధికారానికి ఢోకా లేనట్టే. కేంద్రంలో ఎన్డీఏ మూడోసారి అధికారంలోకి వచ్చిందంటే దానికి ప్రధాన కారణం Modiనే. ఆయన ఒంటి చేత్తో ఎన్డీఏను విజయ పథంలో నడిపించారు. రాష్ట్రం ఏదైనా స్టార్ క్యాంపెయినర్ మాత్రం Modiనే. సార్వత్రిక ఎన్నికల ప్రచారాన్ని తన చుట్టూ తిరిగేలా చేయడంలో Modi విజయవంతమయ్యారు.
ఎగ్జిట్ పోల్స్ చెప్పినట్టే కేంద్రంలో మూడోసారి ఎన్డీఏ సర్కార్ ఖాయమైపోయింది. అయితే ఊహించినన్ని సీట్లు రాకపోయినా Modi ప్రధానిగా హ్యాట్రిక్ కొట్టడమైతే ఖాయంగా కనిపిస్తోంది. పదేళ్ల పాలన తర్వాత కొన్ని సవాళ్లు ఎదురైనా Modi వాటిని విజయవంతంగా తిప్పికొట్టారు. భారత్ లాంటి సంక్లిష్ట దేశంలో దశాబ్దం పాటు అధికారాన్ని నిలబెట్టుకోవడమే కాదు, మరోసారి పవర్లోకొచ్చేలా వ్యూహరచన చేయడం చిన్న విషయం కాదు. అది చాలా పెద్ద టాస్క్. అయినా సరే అంత టఫ్ టాస్క్ ను Modi చాలా ఈజీగా చేసి చూపించారు. ఎన్డీఏ కూటమికి ప్రధాన బలం ప్రధాని Modiనే. ప్రపంచ దేశాల్లో భారత్కు పెరిగిన ప్రాధాన్యం Modi వల్లనని అనే మాట ఇప్పటికీ గట్టిగా వినిపిస్తూ ఉంటుంది. మౌలిక వసతుల కల్పనకు Modi సర్కార్ అనేక చర్యలు తీసుకుంది. ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో దేశంలో అనేక ఎక్స్ప్రెస్ వేలు నిర్మితమయ్యాయి. వందే భారత్ రైళ్లు వేగంగా ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చుతున్నాయి. ఇలా అభివృద్ధి కార్యక్రమాలు ఎన్డీఏకు ఎన్నికలో కలిసొచ్చే అంశం. అందుకే గత పదేళ్ల కాలంలో జరిగిన అభివృద్ధిని చూసి ఓటేయాలని ఎన్డీఏ కోరింది. వికసిత్ భారత్ అనే నినాదాన్ని ప్రచార అస్త్రంగా ఎంచుకుంది. Modi లేవనెత్తిన వికసిత భారత్ లక్ష్యానికి ఓటర్లు కూడా మద్దతు పలికిన స్థితి కనిపిస్తోంది.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
Modiకి దీటైన నాయకుడు ప్రతిపక్ష కూటమి ఇండియాలో లేకపోవడం ఎన్డీఏకు కలిసొచ్చింది. పాత మిత్రులతో బలోపేతమైన ఎన్డీఏకు దీటుగా ఇండియా కూటమి లేదనే వాదన ముందు నుంచే వినిపిస్తోంది. ఇప్పుడు ఫలితాలు కూడా అదే నిజమని చాటి చెప్పాయి. ఎన్డీఏను ప్రధాని Modi ముందుండి నడిపిస్తుంటే ఇండియా కూటమిని అలా నడిపించే నాయకుడు ఎవరనే ప్రశ్న తరచూ తలెత్తుతోంది. ఒకప్పుడు దేశ రాజకీయాలను శాసించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మిత్రపక్షాలతో సమన్వయం చేసుకోవడంలో ఇబ్బందులు పడ్డం కూడా ప్రతిపక్ష కూటమికి ఇబ్బందిగా మారింది. వ్యవస్థాగతంగా బలంగా ఉండడం, క్షేత్రస్థాయిలో బలమైన నెట్వర్క్, ప్రజల నుంచి అభిప్రాయాల స్వీకరణ, తప్పులను వేగంగా సరిదిద్దే చొరవ ఎన్డీఏకు నేతృత్వం వహిస్తున్న బీజేపీకి పెట్టని కోటగా మారాయి. బీజేపీ తరహాలో సూక్ష్మ ప్రణాళికలు తయారు చేసుకుని ఎన్నికలకు వెళ్లడంలో కాంగ్రెస్ పార్టీ విఫలం కావడం కాషాయదళానికి మరో ఆయుధంగా మారింది. ఫలితంగా ప్రతికూల అంశాలను తనకు అనుకూలంగా మలుచుకుని ప్రత్యర్థులపై పైచేయి సాధించే కళను బీజేపీ అలవర్చుకుంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ట్రిపుల్ తలాక్, సీఏఏ అమలు లాంటి తన రాజకీయపరమైన ఎజెండాలు, ఉచిత ఆహార ధాన్యాల పంపిణీ, ఇంటింటికి కుళాయి నీరు, ప్రత్యక్ష నగదు బదిలీ విధానం లాంటి సంక్షేమ పథకాలతో తన పట్టును నిలుపుకునే ప్రయత్నం చేశారు. పంచాయతీ ఎన్నికల నుంచి పార్లమెంటు వరకు ప్రతి ఎన్నికను బాధ్యతగా తీసుకుని గెలుపే లక్ష్యంగా పనిచేస్తోంది సర్కార్. దాని ఫలితంగానే హిందీ ప్రభావిత ప్రాంతాల్లో గరిష్ట లోక్సభ స్థానాలను కైవసం చేసుకునే స్థాయికి ఎదిగింది. ఆ ధీమాతోనే ఒక్క బీజేపీనే మూడు వందల డెబ్బై సీట్లు గెలుస్తుందని Modi ధీమాగా చెప్పగలిగారు. ఇప్పుడు అన్ని సీట్లు రాకపోయినా మిత్రులతో కలిసి సర్కారు ఏర్పాట్లో ఎలాంటి ఇబ్బంది లేని స్థితి కనిపిస్తోంది. మూడోసారి కూడా Modi దేశంపై తన పట్టు నిలుపుకున్నారు. మూడు సార్లు వరుసగా గెలిచి ప్రధాని పదవిని చేపట్టిన వ్యక్తుల్లో ప్రథమంగా ప్రథమ ప్రధాని నెహ్రూ, అటల్ బిహారీ వాజ్పేయి తర్వాత ఆ రికార్డును సమం చేసిన వ్యక్తిగా ప్రధాని Modi చరిత్ర పుటలకు ఎక్కనున్నారు. అయితే నెహ్రూ వరుసగా పంతొమ్మిది వందల యాభై రెండు, యాభై ఏడు, పంతొమ్మిది వందల అరవై రెండు ఎన్నికల్లో నెగ్గినప్పటికీ మూడోసారి పూర్తి కాలం పదవిని నిర్వహించకుండానే మధ్యలోనే పంతొమ్మిది వందల అరవై నాలుగులో చనిపోయారు. మరోవైపు అటల్ బిహారీ వాజ్పేయి వరుసగా పంతొమ్మిది వందల తొంభై ఆరు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది ఎన్నికల్లో గెలిచినప్పటికీ మొదటి రెండు టర్మ్లు చాలా తక్కువ కాలానికే పదవిని కోల్పోయారు. మూడో టర్మ్లో మాత్రమే ఐదేళ్ల పదవీ కాలాన్ని పూర్తి చేశారు. మరోవైపు ఇందిరాగాంధీ కూడా మూడు సార్లు ప్రధానమంత్రి పదవిని చేపట్టినప్పటికీ ఆమె వరుస ఎన్నికల్లో గెలవలేకపోయారు. ఆమె పంతొమ్మిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎన్నికల్లో గెలిచారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జరిగిన ఎన్నికల్లో ఆమె నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ జనతా కూటమి చేతిలో ఓటమి పాలైంది. మూడోసారి ప్రధానిగా హ్యాట్రిక్ కొట్టబోతున్న నరేంద్ర Modi ఐదేళ్ల పదవీ కాలాన్ని పూర్తి చేసుకుంటే వరుసగా మూడు సార్లు గెలిచి పదిహేనేళ్ల పాటు ఏకతాటిగా ప్రధానిగా పరిపాలించిన నేతగా అరుదైన రికార్డును సొంతం చేసుకుంటారు. ఎన్నో ఆశలు, మరెన్నో ఆకాంక్షల మధ్య దేశ ప్రజలు రెండు వేల పద్నాలుగులో Modi కి తొలిసారిగా ప్రధాని అవకాశమిచ్చారు. Modi వేవ్ ఏ రేంజ్ లో ఉందంటే ఆయన ధాటికి ఎన్నో రాజకీయ వటవృక్షాలు కూలిపోయాయి. బీజేపీకి ఏమాత్రం పట్టులేని ప్రాంతాల్లో కూడా Modi గాలి వీచింది. అంతకుముందు పన్నెండేళ్ల పాటు గుజరాత్ సీఎంగా ఆ రాష్ట్రంలో తిరుగులేని రాజకీయం చేసిన Modi అదే ఒరవడిని ఢిల్లీ వచ్చాక కొనసాగించారు. రాజకీయ జీవితంలో ఓటమన్నదే ఎరుగని తిరుగులేని నేతగా పేరు తెచ్చుకున్నారు. Modi తెచ్చిన ఊపుతో దేశంలో పలు రాష్ట్రాల్లో బీజేపీ జెండా రెపరెపలాడింది. దశాబ్దాలుగా బీజేపీకి ప్రాతినిధ్యమే లేని రాష్ట్రాల్లో కూడా అధికార పీఠం దక్కడంతో బీజేపీలో నమోజపం కూడా ఎక్కువైపోయింది.
ప్రధానిగా పరిపాలనపై కూడా Modi తనదైన ముద్ర వేశారు. అవినీతికి తావిచ్చేది లేదని అధికార బాధ్యతలు చేపట్టిన తొలి రోజే కార్యదర్శులకు స్పష్టం చేశారు. అన్నట్టుగానే చాలా వరకు కేంద్ర పథకాల్లో నిధులు వృధాను అరికట్టారనే పేరు తెచ్చుకున్నారు. పైకి టీమిండియా అని చెబుతూ పెద్దన్న పాత్రే పోషిస్తున్నారని బీజేపీయేతర సీఎంలు Modi గురించి ఎన్ని విమర్శలు చేసినా ప్రజలు మాత్రం నమ్మలేదు. Modi నిజాయితీపరుడు, ఆయన ఏం చేసినా పేదల మంచి కోసమే చేస్తారని గట్టిగా విశ్వసించారు. రాజకీయంగా కూడా Modi గణనీయమైన విజయాలు సాధించారు. పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు స్థానిక బీజేపీ నేతల్ని కాకుండా Modiని చూసే కాషాయ పార్టీని గెలిపించారు. Modi ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించకపోయినా అసలు ఆ స్థాయి వ్యక్తులెవరూ లేరని ప్రత్యర్థులు గుర్తు చేసినా ప్రజలు మాత్రం పట్టించుకోలేదు. సీఎంగా ఎవ్వరున్నా సరే తానే ఢిల్లీ నుంచి అన్నీ మానిటర్ చేస్తానన్న Modi మాటలపై నమ్మకం ఉంచారు. ప్రతి ఎన్నికల్లోనూ బీజేపీ ఓట్లకు Modi పేరు కారణంగా మరో పది శాతం ఓట్లు జతకలుస్తున్నాయని అన్ని పార్టీలు ఒప్పుకోక తప్పని పరిస్థితి. ఆ రేంజ్లో దేశ ప్రజలందరి నమ్మకాన్ని చూరగొన్నారు Modi. హఠాత్తుగా పెద్ద నోట్లు రద్దు చేసినా, అప్పటిదాకా ఉన్న పన్నులన్నీ రద్దు చేసి ఒకే దేశం ఒకే జీఎస్టీ అన్నా ప్రజలందరూ Modi నిర్ణయాలను స్వాగతించారు. పెద్ద నోట్ల రద్దు కారణంగా చేతిలో డబ్బులు లేక సొంత డబ్బులు విత్డ్రా చేసుకోవడానికి కూడా ప్రజలు గంటల కొద్దీ క్యూలో నిలబడ్డారు. వంద మందికి పైగా ఇలా క్యూ లైన్లో ప్రాణాలు విడిచారనే విమర్శలొచ్చినా మెజార్టీ ప్రజలు నోట్ల రద్దుతో నల్లధనం రద్దవుతుందని బలంగా నమ్మారు. Modi ఏం చేసినా ప్రజల మంచికే చేస్తారని విశ్వసించారు. జీఎస్టీ కారణంగా రాష్ట్రాల ఆదాయం తగ్గిపోతుందని రాష్ట్ర ప్రభుత్వాలు గగ్గోలు పెట్టినా చాలా మంది ప్రజలు మాత్రం పన్నుల భారం తప్పుతుందని సంతోషించారు. Modi వచ్చాక ప్రాంతీయవాదం బలంగా ఉన్న రాష్ట్రాల్లో కూడా జాతీయవాదం పెరగడం మొదలైంది. అంతకుముందు కేంద్రం ఏం చేసినా రాష్ట్ర కోణంలో ఆలోచించిన ప్రజలు కూడా Modi ప్రధాని అయ్యాక మాత్రం మొదట జాతీయ కోణంలో ఆలోచించడం అలవాటు చేసుకున్నారు. ఇది ఖచ్చితంగా Modi సాధించిన ఘనతే అని చెప్పక తప్పదు. అంతగా జనంలో నమ్మకాన్ని పెంచుకున్న Modi ఆ నమ్మకమే పెట్టుబడిగా వరుసగా మూడోసారి ప్రధాని పదవి అధిష్ఠించబోతున్నారు.
దేశంలోని ప్రజలు గత పదేళ్లుగా నరేంద్ర Modiని తప్ప మరెవరిని నమ్మడం లేదనే స్థాయిలో అంత ప్రభ వెలిగిపోతోంది. ఎంత వెలిగినా పదేళ్ల తర్వాత కాస్తైనా ఇమేజ్ తగ్గకపోతుందా అని ఆశించిన వారి అడియాసలయ్యాయి. ఎన్డీఏకి సీట్లు తగ్గినా అధికార పీఠం మాత్రం దూరం కాలేదు.
మూడోసారి కూడా దేశంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయమని తేలిపోయింది. Modi సక్సెస్ మంత్ర మరో మారు ఫలించింది. ఇండియా కూటమి ఆకర్షణీయ హామీలిచ్చినా ప్రజలు మాత్రం Modiకే పట్టం కట్టారంటే ఆయనంటే ఎంత నమ్మకమో సులువుగా అర్థం చేసుకోవచ్చు. Modiకి Modiనే సాటి అంటూ ఆయనకు పోటీనిచ్చే వాళ్లు సైతం లేరని పొలిటికల్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ప్రచారంలో కనీ విని ఎరుగని విధంగా దూకుడు చూపించిన Modi ఐదు ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థతో దేశాన్ని అభివృద్ధి చెందిన దేశాలకు ధీటుగా నిలబెట్టడానికి తన వంతు కృషి చేస్తున్నారనే సంగతి ప్రజలు గుర్తించినట్టుగా కనిపిస్తోంది. వరుసగా రెండోసారి తిరుగులేని మెజార్టీతో అధికారంలోకొచ్చాక సిద్ధాంతపరమైన ఎజెండాను పూర్తి చేయడంపై దృష్టి పెట్టారు Modi. కశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయాలని పార్లమెంట్లో బిల్లు పెట్టారు. దీనిపై కాంగ్రెస్ పార్టీ ఎంత గగ్గోలు పెట్టినా మెజార్టీ పార్టీలు ఆ నిర్ణయాన్ని సమర్థించాయి. దీంతో రాజ్యసభలో కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా బిల్లు పాస్ అయిపోయింది. రాష్ట్రపతి ఆమోదంతో చట్టమైంది. చివరకు కశ్మీర్లో దశాబ్దాలుగా కొనసాగుతున్న ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయిపోయింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ జోలికొస్తే కశ్మీర్ అగ్నిగుండమవుతుందని వార్నింగ్లిచ్చిన ప్రాంతీయ పార్టీలపై కన్నేసిన Modi సర్కార్ ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంది. బిల్లు పాసవగానే ప్రాంతీయ పార్టీల అధినేతలతో పాటు గొడవలు చేస్తారని భావించిన వాళ్లను, వేర్పాటువాద గ్రూపుల నేతలను, క్యాడర్ను అదుపులోకి తీసుకుని ఎలాంటి గొడవలు లేకుండా చూసింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు లాంటి పెద్ద నిర్ణయం తీసుకున్న కశ్మీర్లో ఏమాత్రం వ్యతిరేకత రాకపోవడం చూసి పాకిస్తాన్ కూడా కంగు తినాల్సొచ్చింది. ఇక ఎప్పటినుంచో నలుగుతున్న అయోధ్య రామాలయం అంశం కూడా Modi సెకండ్ టర్మ్లోనే పరిష్కారమైంది. సుప్రీంకోర్టు తుది తీర్పు ఇచ్చే సమయంలో అల్లర్లు జరుగుతాయనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తగా అయోధ్యలో కర్ఫ్యూ విధించారు. దేశవ్యాప్తంగా సున్నితమైన ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. అయితే సుప్రీంకోర్టు తీర్పును అందరూ స్వాగతించారు. మెజార్టీ ముస్లిం సమాజం కూడా అయోధ్యపై సుప్రీం తీర్పును స్వాగతించడం చూసి పాకిస్తాన్ మరోసారి నివ్వెరపోయింది. ఓవైసీ లాంటి నేతలు కొన్ని విమర్శలు చేసినా చివరకు పెద్దగా అలజడి లేకుండా దేశాన్ని వేధిస్తున్నా, ఇక ఎప్పటినుంచో నలుగుతున్న అయోధ్య రామాలయం అంశం కూడా Modi సెకండ్ టర్మ్లోనే పరిష్కారమైంది. సుప్రీంకోర్టు తుది తీర్పిచ్చే సమయంలో అల్లర్లు జరుగుతాయనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తగా అయోధ్యలో కర్ఫ్యూ విధించారు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
దేశవ్యాప్తంగా సున్నితమైన ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. అయితే సుప్రీంకోర్టు తీర్పును అందరూ స్వాగతించారు. మెజారిటీ ముస్లిం సమాజం కూడా అయోధ్యపై సుప్రీం తీర్పును స్వాగతించడం చూసి పాకిస్తాన్ మరోసారి నివ్వెరపోయింది. ఓవైసీ లాంటి నేతలు కొన్ని విమర్శలు చేసినా చివరకు పెద్దగా అలజడి లేకుండా దేశాన్ని వేధిస్తున్న సుదీర్ఘ సమస్యకు Modi పాలనలో విజయవంతంగా ముగింపు దొరికిందనే చెప్పాలి. దేశంలో ప్రజల మధ్య విభేదాలొస్తాయని, సమాజంలో అనవసరంగా అశాంతి చెలరేగుతుందని గత ప్రభుత్వాలు పెండింగ్లో పెట్టిన కీలక నిర్ణయాలను Modi ప్రభుత్వం చాలా తేలిగ్గా తీసుకోవడం పరిశీలకులను కూడా ఆశ్చర్యపరిచింది. Modi నాయకత్వ పటిమపై దేశ ప్రజలకున్న నమ్మకం ఎలాంటిదో మరోసారి చూపెట్టిన సందర్భమది.
Modi ప్రధాని కావడం ఒకెత్తైతే పార్టీపై పట్టు సాధించడం మరో ఎత్తుగా చూడాలి. బీజేపీలో Modi కంటే సీనియర్ నేతలు చాలా మంది ఉన్నారు. జాతీయ రాజకీయాల్లో తలపండిపోయిన వాళ్లున్నారు. వీళ్లందరినీ ప్రధానైన కొద్ది రోజుల్లోనే Modi డామినేట్ చేశారు. ఇదంతా కేవలం ప్రధాని పదవిని అడ్డం పెట్టుకుని మాత్రమే చేయలేదు. డైరెక్టుగా బూత్ స్థాయి కార్యకర్తలతో కూడా కమ్యూనికేషన్ పెట్టుకోవడం ఆయనకు ఉపయోగపడింది. గుజరాత్ నుంచి వచ్చిన Modi ప్రధాని అభ్యర్థిగా యూపీ నుంచి బరిలోకి దిగడం దేశవ్యాప్తంగా బీజేపీ కార్యకర్తల్ని ఆకట్టుకుంది. అప్పటి నుంచి Modi కార్యకర్తలతో సమన్వయాన్ని కొనసాగిస్తూ వచ్చారు. ఏ రాష్ట్రం వెళ్లినా అక్కడ కార్యకర్తల్ని కలవడం అలవాటుగా మార్చుకున్న Modi కేంద్ర మంత్రులకు అది తప్పనిసరి చేశారు. Modi వచ్చాక బీజేపీ కేవలం హిందువుల పార్టీ అనే భావనలోనూ పూర్తిగా కాకపోయినా కాస్తైనా మార్పొచ్చిందంటే నమ్మాల్సిందే. బీజేపీని వ్యతిరేకించే వర్గాల్లోనూ Modi ఓటర్లు పుట్టుకొచ్చారంటే అతిశయోక్తి కాదు. Modiని రాజకీయ నేతగా కాకుండా వ్యక్తిగతంగా ఆయన ఇష్టపడే ఓటర్లు గణనీయంగా ఉండడం ఆయన్ను తిరుగులేని శక్తిగా నిలబెడుతోంది. Modi ఏం చేసినా ప్రజల కోసమే అనే విషయాన్ని ఓటర్లు గట్టిగా నమ్మారనే విషయం అర్థమవుతోంది. Modi అవినీతిపరుడని ఎవ్వరు చెప్పినా ప్రజలు నమ్మే స్థితిలో లేరనే అభిప్రాయం ఉంది. అంత మాత్రాన Modiని వ్యతిరేకించే ఓటర్లు లేరని కాదు. వ్యతిరేక ఓట్ల కంటే అనుకూల ఓట్లే సంఘటితమవుతున్నాయి. అలా అయ్యేలా చేయడంలో Modi విజయవంతమవుతున్నారు. అభివృద్ధి ఎజెండాను, భావోద్వేగాల్ని మేళవించడంలో, అవసరమైనప్పుడు దేశభక్తి అంశాన్ని పైకి తేవడంలో Modi పండిపోయారు. నేతలు వస్తుంటారు, పోతుంటారు, పదవుల్లో ఉంటారు, దిగిపోతూ ఉంటారు. కొందరు మాత్రమే ఎవ్వరూ అందుకోలేనంత ఎత్తుకెదుగుతారు. ప్రస్తుత రాజకీయాల్లో అలాంటి నేత ఎవరో అందరికీ తెలుసు. ఆ లీడరే బీజేపీ బలం, బలగం కూడా. అందుకే ఆయన చుట్టూనే కమల్నాథుల ప్రచారం సాగింది. ఆకాశమంత అంచనాలున్నా వాటిని అందుకోవాలనే సంకల్ప బలంతో విస్తృతంగా ప్రచారం చేశారు Modi. భారతీయత అనే భావన అందరిలో ఉన్నప్పటికీ కోట్లాది ప్రజల్ని ఒకటి చేసే శక్తి ఉన్న నాయకుడు లేకుండా కులాలు, మతాలు, భాషలుగా అనేక పాయలుగా ఉన్న సమాజాన్ని ఒక్క తాటిపై నడిపించడం అంత తేలికైన పని కాదు. అదే సమయంలో అభివృద్ధిలో దూసుకెళ్తున్న భారత్ వైపు ప్రపంచ దేశాలు ఆసక్తిగా చూస్తున్నాయంటే అది చిన్న విషయం కాదు. నేటి రాజకీయాల్లో సుస్థిరంగా నిలబడాలంటే జనాన్ని మెప్పించే నిజాయితీ ఒక్కటే సరిపోదు, ఎదుటి పక్షాన్ని దెబ్బతీసే వ్యూహం కూడా కావాలి. అలాంటి శక్తియుక్తులన్నీ ఉన్న నేత నరేంద్ర Modi. ఆయన్నే బీజేపీ నమ్ముకుంది. అందుకే రెండు సార్లు అధికారం చలాయించాక కూడా మళ్లీ అబ్ కీ బార్ చార్ సౌ పార్ నినాదం ఇచ్చిందంటే ఎంత ధైర్యం కావాలి. ఆ ధైర్యమే నరేంద్ర Modi. ఈ దేశం చాలా ఎన్నికలను చూసింది, చాలా మంది ప్రధానిని చూసింది. అయితే ఇంతలా అంతా తానై నడిపించే నాయకుణ్ణి మాత్రం చూస్తోంది ఇప్పుడే.
ఈ పదేళ్లకి గతానికి చాలా తేడా ఉంది. గతంలో కొందరు వ్యక్తులు ప్రధానులయ్యారు. ఇప్పుడు తన్ను తాను ఒక శక్తిగా మలుచుకున్న నేత ప్రధానిగా ఉన్నారు. మన దేశంలోనే కాదు, సమకాలీన ప్రపంచంలోనే గొప్ప నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు. Modi రెండున్నర దశాబ్దాలుగా వివిధ పదవుల్లో ఉన్నారు. సీఎంగా, పీఎంగా తిరుగులేని నేతగా ఎదిగారు. ఇన్నేళ్ల పాటు ఇన్ని పదవుల్లో ఉన్నా ఒక్క అవినీతి మరక కానీ, ఒక్క కుంభకోణం ఉందని కానీ ప్రత్యర్థులు సైతం ఆరోపించడానికి సాహసించడం లేదంటే ఆయన వ్యక్తిత్వం, పరిపాలనా దక్షత ఏ పాటితో అర్థం చేసుకోవచ్చు. రాజకీయాల్లో రాణించడం అంత తేలిక కాదు. ప్రజల నాడి పట్టగలిగి ఉండాలి. ప్రత్యర్థులను కట్టడి చేసే వ్యూహం తెలిసుండాలి. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటే ఎలాంటి ఫలితం వస్తుందో అంచనా వేయగలగాలి. అప్పుడే రాజకీయాల్లో ఎదుగుతారు. ఇవన్నీ తెలిసిన నేత నరేంద్ర Modi. ఏ రాష్ట్రంలో ప్రచారానికి వెళ్తే వారి భాషలో ప్రసంగాన్ని ప్రారంభించడం, ఆ ప్రాంతం విశిష్టతను ప్రస్తావించడం, ఆ రాష్ట్రంలో గొప్ప వ్యక్తులను స్మరించుకోవడం, ఇవన్నీ Modi స్పీచ్లో ఖచ్చితంగా ఉంటాయి. అవే Modiని తమలో ఒకరిగా ప్రజలు భావించేలా చేస్తాయి. ఎప్పుడూ విపక్షాలను ఆడిపోసుకోవడమే కాదు, అభివృద్ధి మంత్రాన్ని జపించడం కూడా Modi పట్ల పాజిటివ్ ఒపీనియన్ క్రియేట్ చేస్తుంది. ఇక Modi ఒక్కరే దేశవ్యాప్తంగా ఇన్ని సభల్లో ఎలా పాల్గొనగలిగారంటే అందుకు ఆయన పాటించే డిసిప్లిన్, సమయపాలన కూడా కారణం. మామూలుగా ఎన్నికల సభలంటే ఉదయం పదకొండు గంటల కంటే మధ్యాహ్నం ఒకటి రెండు వరకు ప్రారంభం కావు. కానీ Modi సభలకు ఒకసారి టైం ఫిక్స్ అయిందంటే పక్కాగా టైం టేబుల్ ఫాలో అవుతారు. రోడ్ షోలు కూడా గంటసేపు అంటే పక్కా గంటసేపు మాత్రమే. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా పక్కా సమయపాలనతో ఏ రోజు టార్గెట్ ఆ రోజు పూర్తి చేస్తారు Modi. అందుకే ఇన్ని సభల్లో ఆయన సక్సెస్ఫుల్ గా పాల్గొనగలిగారు. ఈ యాటిట్యూడే Modiని ప్రతి ఎన్నికల్లో విజేతగా నిలబెడుతోంది. Modi నాయకత్వం వహించిన ఏ ఎన్నికలోనూ పార్టీ ఓడిపోకపోవడం అరుదైన ఆయన ట్రాక్ రికార్డును చాటుతోంది. ఇలా తన పొలిటికల్ కెరీర్లో ఓటమి ఎరగని నేతగా Modi కొనసాగుతున్నారు. ఇప్పుడు ప్రధానిగా హ్యాట్రిక్ కొట్టబోతూ కొత్త రికార్డుకు సిద్ధమయ్యారు.
Modiకి హ్యాట్రిక్ విజయం ఆషామాషీగా దక్కలేదు. కష్టపడే తత్వం, ఇమేజ్ను మేనేజ్ చేసే విధానం, బ్రాండ్ బిల్డింగ్ టెక్నిక్స్తో Modi వరుస విజయాలు సాధిస్తున్నారు. కేవలం బీజేపీనే కాదు, పలు పార్టీలున్న ఎన్డీఏని కూడా విజయవంతంగా గెలుబా గెలుపుబాట పట్టిస్తున్నారు.
దేశానికి మేలు జరుగుతుంది అనుకుంటే ఎన్ని వ్యతిరేకతలున్నా, ఎన్ని విమర్శలున్నా ముందుకు సాగడమే, అనుకున్నది చేయడమే. ఒక వివాదాస్పద అంశాన్ని తేల్చాలంటే ఏళ్ల తరబడి నాంచే నేతల్ని చూసాం. మనకెందుకు అని పట్టించుకోకుండా కాలం గడిపే ప్రధానుల్ని చూసాం. కానీ దేశంలో దశాబ్దాలుగా పోగుపడి వీడని చిక్కుముడు లాంటి అంశాల్ని నెమ్మదిగా చక్కదిద్దుతున్న నేత Modi ఒక్కరు మాత్రమే. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ట్రిపుల్ తలాక్, మహిళా బిల్లు, సీఏఏ లాంటి అనేక విప్లవాత్మక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ పోకడ సామాన్యుల్ని విపరీతంగా ఆకర్షించింది అనడంలో సందేహం లేదు. దేశంలో ఒకప్పుడు కాంగ్రెస్ వర్సెస్ ఇతర పార్టీలుగా ఉండేది. కానీ ఇప్పుడు అలాంటిది సీన్ రివర్స్ అయింది. బీజేపీ వర్సెస్ ఇతర పార్టీలుగా మారిపోయింది. గతంలో వాజ్పేయి హయాంలోనూ బీజేపీ అధికారంలో కొనసాగింది. అయితే అప్పటికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. నిరంతరం జనం మధ్య ఉండి జనం కోసం పనిచేస్తూ తనకు తిరుగులేకుండా చేసుకునే సత్తా ఉన్న నేతకే జనం నీరాజనాలు పడతారు. నాయకుడిలో ప్లస్లు మైనస్లు ఖచ్చితంగా ఉంటాయి. గెలుపోటములు కూడా సహజంగానే వస్తూ ఉంటాయి. కానీ పట్టుదలగా నిలబడే వారి వెంట జనం ఉంటారు. కానీ ఏ కోణంలో చూసినా అడుగడుగునా రాజీ పడని వ్యక్తిత్వం మోదీలో కనిపిస్తుంది. ప్రత్యర్థి పార్టీలను ఏ మాత్రం కోలుకోనివ్వకుండా రాజకీయ వ్యూహాలతో దూసుకెళ్తున్నారు Modi. ఆయనకు ప్రత్యర్థి ఎవరు అని చెప్పుకోలేని స్థితిలో విపక్షాలు ఉన్నాయి. ఒకప్పుడు నెహ్రూకి పూర్తి స్థాయిలో మెజారిటీ వచ్చినా అది నెహ్రూ ఒక్కరి క్రెడిట్ కాదు. కాంగ్రెస్ పార్టీలో బలమైన నేతలు, రాష్ట్రాల్లో ఆ పార్టీకి వెన్నుదన్నుగా నిలబడే నాయకులు అనేక మందున్నారు. అందరి ఇమేజ్ కలిసి కాంగ్రెస్ కి సీట్లు సంపాదించి పెట్టేది. కానీ ఇప్పుడు Modi తప్ప బీజేపీలో మరో నేత ఆ స్థాయిలో లేరు. ఆయనకు దరిదాపుల్లో కూడా లేరు. రాష్ట్రాల్లో లీడర్లున్నా లేకున్నా వరుసగా రాష్ట్రాల్లో అధికారానికి వస్తున్నారు. పదేళ్ల క్రితం బీజేపీ ఉనికి అనేదే లేని ప్రాంతాల్లో కూడా ఇప్పుడు కమలం పార్టీ వికసిస్తోంది, కొత్త రాష్ట్రాలకు విస్తరిస్తోంది. దీనికంతటికీ కారణం Modi బ్రాండ్. ప్రతి టర్మ్కి Modi నేతృత్వంలో బీజేపీ సాధిస్తున్న సీట్ల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఇదే కాన్ఫిడెన్స్ తో బీజేపీ దూకుడుగా ముందుకు వెళ్తుంటే ప్రత్యర్థులు మాత్రం డిఫెన్స్ లో పడిపోతున్నారు. వారిని అంత రక్షణాత్మకంగా ఆలోచింపజేస్తోంది Modi మానియా. ఈ ఎన్నికల ప్రచారంలో నరేంద్ర మోడీపై విపక్షాలు అనేక ఆరోపణలు చేశాయి. అయితే వాటిని ఆయన ఎదుర్కొన్న తీరు, ప్రచారంలో ప్రస్తావించిన అంశాలు హాట్ టాపిక్ గా మారాయి. ముఖ్యంగా ఈడీ, సీబీఐ వంటి కేంద్ర దర్యాప్తు సంస్థల్ని Modi సర్కార్ తమ జేబు సంస్థలుగా మార్చుకుందని విపక్ష నేతలు విమర్శించారు. విపక్షాలు చేస్తున్న ఆరోపణలకు ప్రధానమంత్రి నరేంద్ర Modi గట్టిగా బదులిచ్చారు. కాంగ్రెస్ హయాంలో ఈడీ నిరుపయోగంగా ఉండిపోయిందని అన్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాతే సమర్థంగా పనిచేయడం ప్రారంభించిందని అన్నారు. ఈడీ స్వాధీనం చేసుకుంటున్న డబ్బును పేదలకు తిరిగి పంచే అవకాశాలను అన్వేషిస్తున్నామంటూ కౌంటర్ ఇచ్చారు Modi. లోక్సభ ఎన్నికల ఫలితాలొచ్చాక ఇండియా కూటమి ముక్క చెక్కలవుతుందంటూ ఎదురుదాడి చేశారు. ఓటమి అనంతరం ఎవర్ని బలిపశువు చేయాలా అని కూటమి చూస్తుందని అన్నారు. జూన్ నాలుగు తర్వాత అనేక పరిణామాలు చోటు చేసుకుంటాయని, యువరాజు విడిది పేరిట విదేశాలకు వెళ్లిపోతారని రాహుల్ గాంధీని ఉద్దేశించి మాట్లాడారు. ఇండియా కూటమిలో ప్రతి నేత చేసిన విమర్శకు దీటుగా కౌంటరిచ్చారు. డెబ్బై మూడేళ్ల వయసులోనూ చాలా ఉత్సాహంగా దూకుడుగా ప్రచారం చేశారు. ఈ ప్రచార శైలే Modi ని మూడోసారి ప్రధాని చేయనుందనే వాదన గట్టిగా వినిపిస్తోంది.
సాధారణంగా ప్రధాని అంటే ఎక్కడో జనానికి దూరంగా సమావేశాలకు, సభలకు మాత్రమే హాజరవుతారని భావిస్తూ ఉంటారు. నాలుగు గోడలకు మాత్రమే పరిమితమవుతారని అనుకుంటారు. కానీ Modi రాకతో ఒక్కసారిగా మార్పు వచ్చింది. Modi ఇరవై నాలుగు గంటలు కష్టపడుతుంటారు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. ప్రధానులంటే ఇలా కూడా ఉంటారా అనేలా Modi పనితీరు కనిపిస్తుంది. తాను కష్టపడమే కాదు, ఇతర నేతల్ని కూర్చోనివ్వలేదు. నిరంతరం అనేక కార్యక్రమాలతో జనానికి చేరువగా ఉంటూ Modi తమ ఇమేజ్ని ఎప్పటికప్పుడు పెంచుకున్నారు. అందుకే Modi శక్తిపై బీజేపీ అంతటి నమ్మకం పెట్టుకుంది. అది ముచ్చటగా మూడోసారి కూడా నిజమవుతోంది. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన నేత నరేంద్ర Modi. ఆకట్టుకునే ప్రసంగాలే కాదు, వ్యూహాత్మక మౌనం కూడా బ్రాండ్ బిల్డింగ్ కు కీలకమని ఆయన నమ్ముతారు. మణిపూర్ హింస, లఖింపూర్ ఖేరీ గొడవ, మహిళా రెజ్లర్లకు లైంగిక వేధింపులు లాంటి అంశాలపై ప్రతిపక్షం ఎంత రెచ్చగొట్టినా Modi చాలా పరిమితంగా స్పందించారు. ఈ బ్రాండ్ మేనేజ్మెంటే Modi బ్రాండ్కు వన్నె తగ్గకుండా సాయపడుతోంది. Modi బ్రాండ్ ప్రజల మనసుల్లో బలంగా దూసుకెళ్లింది. Modiతో సెల్ఫీలు తీసుకునే దశ నుంచి Modi కటౌట్లతో కూడా సెల్ఫీలకు క్యూ కట్టే క్రేజ్ వచ్చేసింది. రైల్వే స్టేషన్లో Modi సెల్ఫీ బూత్లు కూడా బిజీగా ఉంటున్నాయి. Modi బ్రాండ్ ఓటర్లను విపరీతంగా ఆకర్షిస్తోంది. రాష్ట్రాల ఎన్నికల్లో కూడా బ్రాండ్ Modi బీజేపీకి సగటున పది శాతం అదనపు ఓట్లు తెచ్చిపెడుతోంది. అంటే Modi బ్రాండ్ లోక్సభ ఎన్నికలకే పరిమితం కావడం లేదు. నిజానికి ఏ ఎన్నికలు జరిగినా బీజేపీ Modi బ్రాండ్నే తెరపైకి తెస్తోంది. అయినా సరే కాల పరీక్షకు తట్టుకుని Modi ఇమేజ్ చెక్కు చెదరకుండా నిలబడుతోంది. బీజేపీ అంతకంతకు Modi బ్రాండ్పై ఎక్కువగా ఆధారపడుతోంది. Modi బ్రాండ్ ఉండగా టెన్షన్ ఎందుకు దండగా అనుకుంటోంది. అందుకే ఎన్నికలకు ఎవరు రెడీగా ఉంటుంది. ఇదంతా Modi బ్రాండ్ పుణ్యమే అనేది విశ్లేషకుల మాట. ఎన్నిక ఏదైనా Modi దిగితే సీన్ మారిపోతుందని ప్రత్యర్థులు భయపడుతున్నారు. అంశం ఏదైనా Modi చెబితే ఓటర్లపై దాని ప్రభావం వేరేలా ఉంటోంది. ఇదంతా Modi బ్రాండ్ మహిమే అంటున్నారు కాషాయ నేతలు. మార్కెటింగ్ లో బ్రాండ్ అంబాసిడర్ల పాత్ర కీలకం. ఇప్పుడు రాజకీయాల్లో Modi బ్రాండ్ అంబాసిడర్ గా అవతరించారు. దాదాపు రెండు దశాబ్దాలుగా బ్రాండ్ మేనేజ్మెంట్ ను విజయవంతంగా చేసుకుంటున్నారు. Modi ఏ బ్రాండ్ తెరపైకి తెచ్చినా దాన్ని జనం రిసీవ్ చేసుకుంటున్నారు. రిసీవ్ చేసుకునేలా Modi వ్యూహరచన చేస్తున్నారు. ఈ brand building technique Modi brand విలువను అంతకంతకు పెంచేస్తోంది. ఇప్పుడు హ్యాట్రిక్ విజయాన్ని కట్టబెట్టింది. అత్యంత సాధారణ జీవితం నుంచి దేశంలోనే అత్యంత ఉన్నతమైన ప్రధాని పదవి చేపట్టిన ఘనత నరేంద్ర Modi సొంతం. ఈ స్ఫూర్తిదాయక ప్రయాణమే ఆయన బ్రాండ్కు తిరుగులేని విలువని చేకూరుస్తుంది అనేది ప్రధానమైన వాదన. ప్రధానిగా Modi ఎన్నో విషయాల్లో తన ప్రత్యేకత చూపించారు. ప్రజాభిప్రాయానికి అనుగుణంగా నేతలు నడుచుకోక తప్పదు. కానీ చాలా కొద్ది మంది నేతలు మాత్రమే తమ మాట ప్రజలే వినేలా చేయగలరు.
స్వతంత్ర భారత చరిత్రలో అలాంటి నేతలు అతి కొద్ది మందే ఉన్నారు. అలాంటి వారిలో Modi కూడా ఒకరని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇదంతా Modi బ్రాండ్ మహాత్మ్యమే అంటోంది బీజేపీ. ఎప్పటికప్పుడు కొత్త నినాదాలతో ప్రజల్ని ఆకర్షించడం Modi శైలి. ప్రత్యర్థులు కూడా తిరస్కరించలేని ఆలోచనల్ని దేశం ముందుంచడం ఆయనకు అలవాటు. Modi ప్రధాని అయ్యాక లెక్కకు మిక్కిలిగా నినాదాలిచ్చారు. మేక్ ఇన్ ఇండియా లాంటి నినాదాలు Modi బ్రాండ్ విలువను మరింతగా పెంచాయంటున్నారు విశ్లేషకులు. ప్రస్తుతం దేశంలో అత్యంత జనాకర్షణ గల నేత Modiనే. ఆయన దరిదాపుల్లో కూడా మరో నేత ఎవ్వరూ లేరు. కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయంగా పుట్టిన బీజేపీకి మొదట్నుంచి ఏక వ్యక్తి నాయకత్వం లేదు. కానీ Modi వచ్చాక సీన్ మారిపోయింది. పేరుకి పార్లమెంటరీ గ్రూప్ ఉన్న Modi మాటే శాసనం అన్నట్టుగా అమలవుతోంది. కార్యకర్త దగ్గర నుంచి అగ్రనేతల దాకా అందరూ Modiకి జై కొడుతున్న పరిస్థితి. ఇప్పుడు దేశంలో మెజారిటీ ప్రజలు కూడా Modiతో నేరుగా కనెక్ట్ అవుతున్నారు. ఆ కనెక్షనే Modiని ముచ్చటగా మూడోసారి ప్రధాని పీఠంపై కూర్చోబెట్టనుంది.